భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉగ్రవాదులను ఏరివేయడానికి తొమ్మిది చోట్ల దాడి చేసినందుకు భారత జవాన్లకు నిజంగా జేజేలు పలుకుతున్నాం. యావత్ ఉద్యోగాలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నాం. వాస్తవానికి ఈ దేశం ఏ దేశాన్ని మీద దండెత్తడానికి ప్రయత్నించదు. ఎన్నో రోజులు ఓపిక పట్టాం. సామాన్య యుద్ధం వల్ల సామాన్యులు నష్టపోతారని మేము ఆగుకున్నాం. కానీ ఎన్ని రోజులు, డెబ్బై సంవత్సరాల వేచి చూస్తాం. భారత సైన్యానికి సపోర్ట్ ఇస్తున్నాం. మీరు ఆగేబాడు పాకిస్తాన్ కబ్జా చేసి మన అఖండ భారతదేశాన్ని మళ్ళా కబ్జా చేసుకోవడానికి పోరాడవలసిందిగా భారత ప్రభుత్వాన్ని అలాగే మోడీ గారిని నిజంగా ఇలా అభినందిస్తున్నాం, ఇలా స్వాగతం పలుకుతున్నాం. యావత్తు భారతదేశం మీకు అండగా ఉంటుంది. మన ఉద్యోగులం అందరు ఇక్కడ అండగా ఉంటుంది. బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, ఉగ్రవాదులను ఏరి వేస్తివా ఓ సైనికుడా భారత్కు రక్షనుంటివా. బార్డర్లో సైనికుడా భారత్కు రక్షకుడా, ఉగ్రవాదుల నేరి వేస్తివా ఓ సైనికుడా దేశానికి ధైర్యాన్నిస్తివా. నిన్ను కన్న నీ తల్లికి వందనాలులే, నిన్ను కన్న నీ తల్లికి వందనాలులే. జై జవాన్ జై జవాన్ నీకు సలాములే, జై జవాన్ జై జవాన్ నీకు సలాములే. జై భారత్ మాతాకి.
రాష్ట్ర అధ్యక్షులు జగదీశన్న గారి నాయకత్వంలో హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ జిల్లా సంయుక్తంగా ఈరోజు అందరం ఉద్యోగులం కూడా అమరవీరుల సాక్షిగా భారత ప్రధానమంత్రి మోదీ గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి మేమందరం కూడా సమర్థించుకుంటూ భారత సైనికులకు అండగా నిలిచి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఓపికతోని శాంతియుతంగా ఉన్నాం. కానీ పాకిస్తాన్ దేశం కుక్క బుద్ధి మానతలేదు కాబట్టి ఖచ్చితంగా వందకు వంద శాతం ఇరవై ఏడు మంది మరి అన్యం పుణ్యం ఎరగని వాళ్ళని పొట్ట పొట్టలో పెట్టుకున్న ఆ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ప్రతీకారం తీర్చుకున్న మా భారత సైనికులకు మేమందరం కూడా సలాం చేస్తున్నాం. తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించిండు, భారతదేశం ప్రధానమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా మొత్తం ఉద్యోగలోకం వారి వెంబడి ఉంటుందని. తెలంగాణ ఎన్జిఓస్ నిరంతరంగా ఇటు తెలంగాణ రాష్ట్రం ఇటు అమరవీరుల స్ఫూర్తిగా మరి దేశం కోసం మేము ఇప్పటివరకే రక్తం ఇచ్చినాం, రేపు ప్రాణాలు ఇయ్యనికే కూడా మహిళలతో సహా సిద్ధమైంది. ఈరోజు అన్న మేము కూడా ఒకవేళ అవకాశం వస్తే బయటికి వస్తాం, బార్డర్కి వస్తాం అంటున్నారు. కాబట్టి భారత సైనికులకి ఏది కావాలన్నా జగదీశ్వర గారి నాయకత్వం నిలబడి మేము సాయం సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ర్యాలీని తీస్తా ఉన్నారు. వారికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాస నిలిచి అమరులకు మరోసారి స్మరించుకుంటూ భారత సైనికులకు అండగా ఉంటాం. Thank you very much. జై తెలంగాణ.
ఖతం కరో, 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 ఖతం కరో. भारत माता की जय, भारत माता की जय। पाकिस्तान जिंदाबाद, पाकिस्तान जिंदाबाद, पाकिस्तान जिंदाबाद, पाकिस्तान जिंदाबाद, पाकिस्तान। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
भारत माता की जय, भारत माता की।
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్ తమ్ముడు శ్రీకాంతాచారికి, జోహార్ చెల్లె సునీతకు, జోహార్ తమ్ముడు శ్రీకాంతాచారికి, జోహార్ పోలీస్ కృష్ణయ్యకు, జోహార్ అన్న యాదిరెడ్డికు, జోహార్ కామ్రేడ్ విజయరావుకు, జోహార్ కామ్రేడ్ యాదగిరిరెడ్డికు, జోహార్ కామ్రేడ్ మల్లేశంకు, జోహార్ జనక్కకు, జోహార్ కామ్రేడ్ స్వామినాథన్ సార్కు, జోహార్ కామ్రేడ్ కృష్ణారెడ్డి సార్కు. కొనసాగిస్తాం అమర జోహార్ బొత్సు సీనన్నకు, జోహార్ బొత్సు సీనన్నకు. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. జై.